మహాభారతంలో మనకి చాలా సంక్లిష్టమైన పాత్రలు కనిపిస్తాయి కదా. కాని దుష్యంతుడి కథ మాత్రం అదో ప్రత్యేకం. ఒకే వ్యక్తిలో ఒక ఆదర్శవంతుడైన రాజు, ఒక ప్రేమికుడు, మళ్ళీ ఒక అబద్ధికుడు. అసలిదెలా సాధ్యం? రండి, ఈ విషయంలో అతని మనసు లోతుల్లోకి వెళ్ళి ఈ మిస్టరీని సాల్వ్ చేద్దాం.
ఈ మొత్తం కథకి సెంట్రల్ పాయింట్ ఒక్కటే ప్రశ్న. ధర్మానికి పరాక్రమానికి మారుపేరైన ఒక చక్రవర్తి అందరూ చూస్తుండగా తన సొంత భార్యని, కన్న కొడుకుని ఎందుకు కాదన్నాడు? జవాబు అతని మనస్తత్వంలోనే, అతని సైకాలజీలోనే దాగి ఉంది.
దుష్యంతుడిని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం అతని జర్నీని 5 భాగాలుగా చూద్దాం. ఫస్ట్, అతను ఎంత గొప్పవాడో చూద్దాం. తర్వాత అతని పతనానికి కారణమైన వీక్నెస్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత అతను చెప్పిన అబద్ధం, దాని వెనుకున్న భయం, చివరికి నిజం ఎలా గెలిచింది, అతనెలా మారాడో చూద్దాం. సరే, ఇక మొదలు పెడదాం.
అసలు కథలోకి వెళ్లే ముందు మనం దుష్యంతుడు ఎలాంటివాడో ఒకసారి చూద్దాం. అతను జస్ట్ ఒక రాజు మాత్రమే కాదు, ఒక ఆదర్శవంతమైన, చాలా పవర్ఫుల్ రూలర్.
ఈ స్లైడ్లో చూడండి, అసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇదే. అతను ఎంత పర్ఫెక్ట్ అనేది. గొప్ప వంశంలో పుట్టాడు. అతని పరాక్రమం ఎలాంటిదంటే సింహాల్ని, పులుల్ని కూడా ఒక ఆటలాగా వేటాడగలడు. అతని రాజ్యంలో జనాలకి రోగాల్లేవు, బాధల్లేవు, భయం లేదు. అంటే అతను ధర్మానికి నిలువుటద్దంలా నిల్చాడనమాట.
కాని ఈ రాచరికపు కవచం వెనుక మనిషికి ఉండే సహజమైన బలహీనతలు దాగి ఉన్నాయి. ఇక్కడి నుంచే అతనిలో అసలైన సంఘర్షణ మొదలవుతుంది.
దుష్యంతుడు కేవలం ఒక స్ట్రిక్ట్ రూలర్ మాత్రమే కాదు, అతను అందాన్ని, సుఖాలను చాలా ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి కూడా. ఈ ఒక్క లక్షణమే అతని జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
ఇది అతని ఇంపల్సివ్ నేచర్ని పర్ఫెక్ట్గా చూపిస్తుంది. ఆశ్రమంలో శకుంతలను చూడగానే ఆమె అందానికి అతని మనస్సు మొత్తం కరిగిపోయింది. ప్రేమదేవుడు మన్మధుడి బాణాలకి అతను పూర్తిగా లొంగిపోయాడు. తనమీద తన కంట్రోల్ మొత్తం పోయింది.
తన కోరికను వెంటనే తీర్చుకోవాలన్న ఆ తొందరపాటు అతనికి ఆలోచించే టైం ఇవ్వలేదు. దాని ఫలితమే ఎలాంటి సాక్షులూ లేకుండా సీక్రెట్గా గాంధర్వ వివాహం చేసుకోవటం. అతనికప్పుడు తెలీదు, కాని ఈ ఒక్క పనే తన జీవితంలో రాబోయే అతిపెద్ద తుఫానుకు కారణమవుతుందని.
సో ఇప్పుడు కథలో చాలా కీలకమైన ఘట్టానికొచ్చేశాం. ఇక్కడే దుష్యంతుడి పర్సనల్ లవ్కి, పబ్లిక్ రెస్పాన్సిబిలిటీకి మధ్య అసలైన యుద్ధం స్టార్ట్ అవుతుంది.
ఒక్కసారి ఊహించుకోండి, నిండు సభ, మంత్రులు, ప్రజలు అందరూ చూస్తుండగా శకుంతల తన కొడుకుతో ఎంటరవుతోంది. ఇప్పుడు దుష్యంతుడు తన లైఫ్లోనే బిగ్గెస్ట్ టెస్ట్ని ఫేస్ చేయాలి. అతని మైండ్లో ఒక పెద్ద యుద్ధమే నడుస్తోంది. ఒకవైపు శకుంతల మీద, తన కొడుకు మీద ఉన్న ప్రేమ, వాళ్లతో చేసుకున్న పెళ్లి అనే నిజం. మరోవైపు లోకాపవాద భీతి. సింపుల్గా చెప్పాలంటే జనాలేమనుకుంటారో అన్న భయం. ఒక చక్రవర్తి ఆశ్రమంలో ఉండే అమ్మాయిని రహస్యంగా పెళ్లి చేసుకున్నాడని తెలిస్తే జనాలు నవ్వుతారు, తన గౌరవం పోతుంది అని భయపడ్డాడు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటి సోషల్ మీడియా ప్రెషర్ లాంటిది. పబ్లిక్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్న భయం. ఇది చాలా కీలకమైన వాక్యం. ఇక్కడ దుష్యంతుడే ఒప్పుకుంటున్నాడు. అతనికంతా గుర్తుంది, శకుంతల ఎవరో తెలుసు. కాని కేవలం భయంతో తెలిసి కూడా నాకు తెలియదు అని పచ్చి అబద్ధం చెప్పాడు. అంటే ఇక్కడ అతని ప్రేమమీద తన గౌరవం పోతుందన్న భయం గెలిచింది. దుష్యంతుడు తన భయానికి లొంగిపోయి అబద్ధం చెప్పినప్పుడు ఇక కథ ముగిసిపోయింది, ఇది ఒక విషాదాంతం అని అందరూ అనుకున్నారు. కాని అప్పుడే కథని మలుపు తిప్పడానికి ఒక డివైన్ పవర్ ఎంటరైంది. దుష్యంతుడు అబద్ధం చెప్పగానే ఏం జరిగిందంటే ఇదిగో ఇదే. నిండు సభలో అవమానం జరగడంతో శకుంతల పూర్తిగా నిరాశలో, దుఃఖంలో మునిగిపోయింది. అంతా ఒక ట్రాజెడీ వైపు వెళ్తున్నట్టు అనిపించింది.
సరిగ్గా ఆ టైంలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశవాణి, అంటే ఆకాశం నుంచి వచ్చిన ఒక దైవ వాక్కు నిజం చెప్పింది. శకుంతల దుష్యంతుడి ధర్మపత్ని అని, ఆ బాబు తన కొడుకే అని సభ మొత్తం వినేలా ప్రకటించింది. ఈ ఒక్క మాటతో కథ మొత్తం మారిపోయింది.
ఆ దివ్యవాణి వినగానే దుష్యంతుడిలో వచ్చిన మార్పు అతని అసలు క్యారెక్టర్ని బయటపెట్టింది. అతను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సరైన దారిని ఎంచుకున్నాడు.
ఇప్పుడు చూడండి, అతనిలో ట్రాన్స్ఫర్మేషన్ ఎంత ఫాస్ట్గా జరిగిందో. ఆకాశవాణి మాట వినగానే జనాలేమనుకుంటారో అనే భయం మాయమైపోయింది. వెంటనే నిజాన్ని ఒప్పుకుని మహత్ అనురాగంబునన్, అంటే గొప్ప ప్రేమతో తన కొడుకుని హత్తుకున్నాడు. శకుంతలకి అతి ప్రణయ గౌరవంబునన్, అంటే ఎంతో ప్రేమతో గౌరవంతో పట్టమహిషిని చేశాడు.
సో ఫైనల్గా మనకేమర్థమవుతుందంటే అతని ప్రేమ నిజమైనదే. అతను కాదనడం, ఆ అబద్ధం చెప్పడం ఇదంతా కేవలం సోషల్ ప్రెషర్ వల్ల, భయం వల్ల పుట్టిన ఒక టెంపరరీ ఇల్యూజన్ మాత్రమే. నిజం బయటపడగానే అతని లోపలున్న అసలైన ధర్మం, అసలైన ప్రేమ బయటకొచ్చాయి.
మొత్తం మీద చెప్పాలంటే దుష్యంతుడి సైకాలజీ ఇదే. అతని ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్, పరాక్రమం, డ్యూటీ. కాని దానిమీద మనిషికి సహజంగా ఉండే ఆవేశం, సమాజం ఏమనుకుంటుందో అనే భయం లాంటి బలహీనతలున్నాయి. అయినా సరే చివరికి అతనిలో ఉన్న సత్యం, న్యాయం అనే నమ్మకమే గెలిచి అతన్ని కాపాడింది.
దుష్యంతుడి ఈ కథ మనందరి ముందు ఎప్పటికీ నిలిచిపోయే ఒక ప్రశ్నను ఉంచుతోంది. మన గౌరవాన్ని, మన పరువు ప్రతిష్టలను కాపాడుకోవడం కోసం మనం కూడా కొన్నిసార్లు నిజాన్ని దాచిపెడతామా? ఆలోచించండి.